సంగారెడ్డి జిల్లా పాశం మైలారం పారిశ్రామిక వాడలోని కోహాన్స్ ఫార్మా కంపెనీ ముందు ఏడు రోజులుగా కార్మికులు వారి కుటుంబ సభ్యులతో ధర్నా చేపట్టారు. ఆరు వందల మంది కార్మికులు ఇరవై సంవత్సరాలుగా కంపెనీలో పనిచేసినా కూడా వారిని పర్మనెంట్ కార్మికులుగా గుర్తించకపోవడంతో కుటుంబ సభ్యులతో ధర్నాకు దిగారు. కార్మికుల ధర్నాకి HMS యూనియన్ అధ్యక్షులు ఈశ్వర ప్రసాద్ పూర్తి మద్దతు తెలిపారు. కార్మిక చట్టాలను తుంగలో తొక్కుతూ కార్మికుల శ్రమను దోచుకుంటున్న యాజమాన్యం మెడలు వంచి కాంట్రాక్టు కార్మికులను పర్మనెంట్ చేసే వరకు తమ మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు.
H R, H R, H R, management, management, కార్మికుల ఐక్యత.
ఈరోజు ఈ కుహాన్స్ కంపెనీ ముందు కార్మికులు చేస్తున్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులతో చేస్తున్న నిరాహార దీక్షకు పూర్తి మద్దతుగా HMS ప్రకటిస్తుంది. ఈ కుహాన్స్ కంపెనీ అనేటువంటిది దాదాపు ఆరు వందల మంది ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు ఈ కంపెనీలో. దీని టర్నోవర్ పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఉంది. లాభం వాళ్ళ అకౌంట్స్లో పదమూడు మూడు వందల పదమూడు కోట్ల నికర లాభం రెండు వేల ఇరవై ఐదుకు ఇరవై నాలుగుకు సంబంధించి చూపిస్తున్నారు. మరి వీళ్ళు చేస్తున్న డిమాండ్స్ ఏమిటి అంటే సింపుల్గా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి, ఇరవై ఏళ్ళు దాటింది అని అన్నారు. అందరూ కూడా కోర్ ప్రొడక్షన్ యాక్టివిటీస్లో చేస్తున్నారు. అయితే మనకు ఎంప్లాయ్మెంట్ స్టాండింగ్ ఆర్డర్స్ యాక్ట్ చెప్తున్నారు చాలా స్పష్టంగా, ఎవరైతే కోర్ ప్రొడక్షన్లో చేస్తారో వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి చెప్తున్నది. వాళ్ళ డిమాండ్ న్యాయమైంది. ఖచ్చితంగా ఈ యాజమాన్యం అనేది చేయాలి, వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి. డీసీఎల్ గారు కూడా, గౌరవ డీసీఎల్ గారు కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళు కోర్ యాక్టివిటీస్లో చేస్తున్నారు, వాళ్ళని పర్మనెంట్ చేయండి అని లెటర్ ఇచ్చాడు. మరి ఈ లేబర్ డిపార్ట్మెంట్కు ఉన్నతమైన అధికారి ఆయన చెప్పినాక కూడా వినకపోతే ఇంకా ఎవరు చెప్తే ఏంటది యజమాన్యం అని ప్రశ్నిస్తున్నాం. ఈ రేపు గణతంత్ర దినోత్సవం, భారత రాజ్యాంగం అమలైనటువంటి దినం. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాల్లో S R O nineteen forty six standing orders, contract labour abolition and regulation act అనేటువంటిది నైన్టీన్ సెవెంటీ సెవెంటీ వన్లో సెక్షన్ టెన్ టూ చెప్తున్నది, కోర్ యాక్టివిటీ చేసిన వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలని. మరి రాజ్యాంగం అమలయ్యే దినం ముందు రోజు కూడా మీరు నిర్ణయం తీసుకోకపోవడం అమానుషం. కాబట్టి ఎంబడే యాజమాన్యాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.